Welcome back to J K C weekend news. వయోవృద్ధులను సంరక్షించాల్సిన బాధ్యత కుటుంబానిదేనని లీగల్ సర్వీసెస్ అథారిటీ బృందం పేర్కొన్నారు. వయోవృద్ధుల సంరక్షణ చట్టంపై లీగల్ సర్వీసెస్ కార్యాలయంలో బుధవారం అవగాహన సదస్సు జరిగింది.
కేంద్ర ప్రభుత్వం వయోవృద్ధుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసినటువంటి వయోవృద్ధుల పోషణ మరియు సంరక్షణ చట్టం రెండు వేల ఏడుపై విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేపట్టాలని వివిధ ప్రాంతాల నుంచి హాజరైనటువంటి రిటైర్డ్ ఉద్యోగులు మరియు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ముక్త కంఠంతో కోరారు. srikakulam జిల్లా న్యాయస్థానం ఆవరణలో ఉన్న న్యాయసేవా సాధికార సంస్థ సమావేశ మందిరంలో బుధవారం జరిగిన srikakulam జిల్లా స్థాయి వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడుపై అవగాహన సదస్సులో పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రధాన కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రెడ్డి సన్యాస్ నాయుడు మాట్లాడుతూ భారతీయ సమాజంలో సాంప్రదాయ పద్ధతులు, విలువలు, పెద్దవారి భద్రత, సంరక్షణకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా రెండు వేల ఏడులో తీసుకొచ్చినటువంటి ఈ చట్టం గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న వయోవృద్ధులకు చేరాలని, దీనికి వయోవృద్ధుల శాఖ చొరవ తీసుకోవాలని కోరారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నిరక్షరాస్యత ఉండటం వల్ల ఈ చట్టం ప్రాధాన్యత తెలియకపోవడం వల్ల చాలామంది వృద్ధులు నిరక్ష నిర్లక్ష్యానికి గురవుతున్న సందర్భాలు ఉన్నాయని అన్నారు. ఈ చట్టం ప్రాధాన్యతను తెలుసుకొని పిల్లలు ఎవరు కూడా వృద్ధులను నిర్లక్ష్యం చేయకూడదని, తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవారిపై ఈ చట్టం ద్వారా శిక్షలు వేసే పరిస్థితి కూడా ఉందని స్పష్టం చేశారు. జిల్లాలో జిల్లా కలెక్టర్ నేతృత్వంలో మూడు డివిజన్ల పరిధిలో ఉన్న రెవెన్యూ శాఖ అధికారులు ఇతర శాఖల సహకారాన్ని తీసుకుని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కోరారు. వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అవగాహన సదస్సులో జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ నర్తు కళ్యాణ్ బాబు, రిమ్స్ ఆసుపత్రి మానసిక ఆరోగ్య నిపుణురాలు డాక్టర్ అఖిల, వికలాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు కవిత, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రతినిధులు ఇందిరాప్రసాద్, పాలిశెట్టి మల్లిబాబు, రిటైర్డ్ జిల్లా విద్యాశాఖ అధికారి B Malleswararao, senior journalist Sasapu Joginaidu, retired ఉద్యోగుల సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
పత్తి కొనుగోలు పక్కా ప్రణాళికతో అధికార యంత్రాంగం రైతులకు లాభం చేకూరేలా చూడాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో సంబంధిత అధికారులతో ఆయన గురువారం సమీక్షించారు.
రాష్ట్ర వ్యవసాయ సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి, మత్స్యశాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు బాలల దినోత్సవం సందర్భంగా చిన్నారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులని, నవ్యాంధ్రలో రేపటి తరం పౌరుల ఉజ్వల భవిష్యత్తు కోసం బాలల హక్కుల పరిరక్షణ కోసం ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా పత్తి కొనుగోళ్లపై సచివాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష జరిపారు. సమీక్షలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నతాధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు పత్తి కొనుగోలులో ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు.
బాలల భవితకు అండగా నిలవాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా అరసవిల్లిలోని చిల్డ్రన్ హోమ్ను ఆయన గురువారం సందర్శించారు.
నేటి బాలలే రేపటి పౌరులని, అటువంటి బాలలకు ఉజ్వల భవిష్యత్తు అందించే బాధ్యత ప్రతి ఒక్కరిది అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. గురువారం బాలల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా స్థానిక అరసవల్లిలో గల చిల్డ్రన్ హోంలో జిల్లా బాలల రక్షణ విభాగం, మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసిన బాలల దినోత్సవ వేడుకలు, బాలల హక్కుల వారోత్సవాల కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలలకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాలలంతా పాఠశాలల్లోనే ఉండాలని, వారి హక్కులను పరిరక్షించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. హ్యాండ్ వాష్ సక్రమంగా చేసుకోవాలన్నారు. హ్యాండ్ వాష్ చేసే విధానం పిల్లలకు చేసి చూపించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో బాలలు ఎదిగే అవకాశాలు కల్పించాలన్నారు. బాలల హక్కులు పరిరక్షిస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలన్నారు. బడిఈడు పిల్లలు బడి వెలుపల ఉండరాదని అన్నారు. కార్యక్రమం అనంతరం ప్రత్యేక దత్తత సంస్థ సందర్శించారు. చిల్డ్రన్ హోమ్ మరియు శిశుగృహాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇంజనీరింగ్ విభాగం ద్వారా అంచనాలను తయారు చేసి ప్రతిపాదనలు పంపిన వెంటనే మంజూరు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ P D B Shantisri, D C P O K V Ramanar, superintendent Punyavathi, I C D S సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడు భక్తజన బాంధవుడు. కళ్యాణోత్సవానికి మురపాకలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. శనివారం వందలాది మంది భక్తుల సమక్షంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది.
ఏడుకొండలవాడు ఆపద మొక్కులవాడు, కలియుగంలో భక్తుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్త శరణాగతుడైన దేవదేవునికి నిత్యం ఆరాధన చేస్తూ అక్కడ ఉన్న గ్రామ ప్రజలు తమ భక్తిని, ఆధ్యాత్మిక సౌభాగ్యాన్ని చాటి చెబుతున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా అక్కడ దేవాలయంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తూనే వెంకన్న స్వామి అనుగ్రహం కోసం పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా శ్రీవారికి శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. కేవలం ఆ గ్రామంలోనే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు, జిల్లా నలుమూలల నుంచి అందరూ ఆ దేవదేవుని కళ్యాణోత్సవంలో పాల్గొంటూ తరిస్తున్నారు. ఇంతటి వైభవాన్ని పొందిన ఈ ఆలయం srikakulam జిల్లాలోని లావేరు మండలం మురపాక గ్రామంలో గ్రామ పెద్దలు జల్లేపల్లి కూర్మనాయకులు గారి ఆధ్యాత్మిక ఆలోచనల నుంచి జనించడంతో గ్రామంలో మిగిలిన పెద్దలు, ప్రముఖులు అందరూ తోడై ఆ ఏడుకొండలవాడి ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పే మహత్తరమైన మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మించారు. కాలానుగుణంగా మరికొంతమంది దేవతామూర్తుల విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించి ఆధ్యాత్మిక శోభను పెంపొందించేలా ఆలయ కమిటీ కృషి చేసింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు యువత, భక్తులు, కమిటీ పెద్దలు సమిష్టిగా నిర్వహిస్తూ ఏడుకొండల స్వామి మహత్యాన్ని చాటి చెబుతూనే ఉన్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు అందరితో కలిసి ప్రణాళిక రూపొందిస్తూ దినదిన ప్రవర్ధమానం చెందేలా ధర్మకర్తలు కృషి జరుపుతున్నారు. శ్రీవారి కళ్యాణోత్సవం అంటే భక్తులకు కన్నుల పండుగ. శ్రీదేవి భూదేవి సమేత అమ్మవారితో కలిసి ఆ దేవదేవుని వైభవంతో పాటు శాస్త్రోక్తంగా నిర్వహించే ఆ కళ్యాణ వేడుక శ్రీనివాసుని భక్తులను పులకింపచేస్తుంది. నాలుగు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న శ్రీవారి కళ్యాణోత్సవ వేడుకకు వేళయ్యింది. నవంబర్ పదహారో తేదీ శనివారం వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ఏర్పాట్లు చురుగ్గా చేశారు. ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు అర్చక పెద్దలు రేజేటి శ్రీనివాసాచార్యుల బృందం, పీబీ నగర్, మురపాక, ఆరంగిపేట, గుండుకుపేట గ్రామ ప్రజలు, భక్తులు, యువత, మహిళలు ఈ కళ్యాణోత్సవ వేడుకల ఏర్పాట్లో మేము సైతం అంటూ భాగస్వామ్యమవుతూ శ్రీవారికి సేవ చేసుకుంటున్నారు. భక్తజనం వెయ్యి కళ్లతో ఆ వెయ్యి నామాల వాడి వైభవాన్ని చూసేందుకు ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్న శుభవేళ సమీపించింది. పదహారో తేదీ మురపాకతో పాటు సమీప గ్రామ ప్రజలు, జిల్లా వ్యాప్తంగా భక్తులు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, కళ్యాణోత్సవాన్ని కనులారా తిలకించి మనసారా పులకించి పరవశించే శుభగడియలు సమీపించాయి. గోవింద నామాలతో ఆ ప్రాంతమంతా మార్మ్రోగిపోతాయి.
గిరిజనుల ఆరాధ్యుడు బిర్సా ముండా జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా శుక్రవారం ఘనంగా జరిగాయి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించిన ఈ కార్యక్రమం మెలియాపుట్టి ఏకలవ్య పాఠశాలలో జరిగింది.
గిరిజన సమాజం ఆరాధ్య దైవంగా భావించే బిర్సా ముండా నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన జాతీయ గౌరవ్ దివస్ లబ్ధిదారులతో కలిసి ఈ సంవాద్లో గుజరాత్ గాంధీనగర్ నుంచి దేశవ్యాప్త కార్యక్రమాన్ని శుక్రవారం ప్రారంభించారు. భారతదేశం అంతటా గిరిజన వర్గాల అభ్యున్నతికి ఉద్దేశించిన ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి మెడియాపుట్టి మండలంలోని ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్ వేదికగా నిలిచింది. ఐటీడీఏపీఓ యశ్వంత్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొని మాట్లాడారు.
సికిల్ సెల్ ఎనీమియా బాధితులను ఐటీడీఏలో గుర్తిస్తున్నామని, వారికి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. పీఎం జన్మదినం కింద పదకొండు అంశాలను గిరిజనుల్లోకి తీసుకువెళుతున్నామని, అన్ని గిరిజన పాఠశాలల్లో ప్రత్యేకంగా క్రీడా మైదానాలను అభివృద్ధి చేస్తున్నట్లు వివరించారు. గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఉత్పత్తులకు పెద్ద ఎత్తున గిరాకీ కల్పించేలా చర్యలు చేపడుతున్నామన్నారు. సేంద్రియ ఉత్పత్తులకు ప్రపంచ వ్యాప్తంగా గిరాకీ ఉందన్నారు. పేరొందిన అన్ని ప్రముఖ బాండ్ల దుకాణాలలో డీసీసీ ఉత్పత్తులు లభించేలా చర్యలు తీసుకుంటామన్నారు. జీసీసీ ఉత్పత్తులకు ప్రత్యేక స్టాళ్లు, మేళాలు ఏర్పాటు చేస్తామని కలెక్టర్ తెలిపారు. అలాగే ఈ కామర్స్ వెబ్సైట్లో ఈ ఉత్పత్తులన్నీ లభించేలా ప్రోత్సహిస్తామని చెప్పారు. ప్రాసెసింగ్, బ్రాండింగ్, లేబులింగ్ తదితర విషయాలపై గిరిజనులు పూర్తి అవగాహన పెంచుకున్నప్పుడే ఆర్థికాభివృద్ధిని సాధించగలరని కలెక్టర్ పేర్కొన్నారు. ఐటీడీఏ పీఓ యశ్వంత్ మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు రూపొందిస్తున్నామన్నారు. అన్ని పాఠశాలల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామన్నారు. కోటి ముప్పై లక్షల రూపాయలకే ఏకలవ్య పాఠశాల చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఐటీడీఏకు రెండు ప్రత్యేక అంబులెన్సులున్నాయని, త్వరలోనే మరో మూడు అంబులెన్సులు కొత్తవి కొనుగోలు చేస్తామన్నారు. ఇరవై ఎనిమిది కోట్లతో గిరిజన గ్రామాల్లో రోడ్లను వేస్తున్నట్లు వెల్లడించారు. మన జాతీయ గౌరవ్ దివస్ సందర్భంగా నూట ముప్పై ఎనిమిది మందికి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు, సికిల్ సెల్ ఎనీమియా కార్డులు, ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు, భూసార పరీక్షా ఫలితాల పత్రాలు అందజేశామని చెప్పారు. కార్యక్రమంలో భాగంగా గిరిజన విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అల్లూరి బిర్సాముండా వేషధారణలు ఆకట్టుకున్నాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాళ్లు ఆలోచింపచేశాయి. టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి, గ్రామ సర్పంచ్ లక్ష్మమ్మ, పెద్ద ఎత్తున గిరిజనులు, గిరిజన సంఘాల ప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని కళ్యాణ వైభోగం కనులారా దర్శించిన భక్తజనం పులకించిపోయారు. గోవింద నామస్మరణతో మురపాక మొత్తం మారుమోగిపోయింది. కలియుగ దైవం కళ్యాణ వైభోగం అత్యంత కమనీయంగా అర్చక బృందం నిర్వహించారు.
ఏడుకొండలవాడు, ఆపద మొక్కులవాడు, కలియుగంలో భక్తుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్త శరణాగతుడైన ఆ దేవదేవునికి నిత్యం ఆరాధన చేస్తూ అక్కడ ఉన్న గ్రామ ప్రజలు తమ భక్తిని, ఆధ్యాత్మిక సౌభాగ్యాన్ని చాటి చెబుతున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా అక్కడ దేవాలయంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తూనే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా శ్రీవారికి శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. కేవలం ఆ గ్రామంలోనే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు, జిల్లా నలుమూలల నుంచి అందరూ ఆ దేవదేవుని కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. గోవిందనామాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడి కళ్యాణ వైభవం తిలకించి భక్తజనం పులకించిపోయారు. మురపాకలోని వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, శ్రీధర్రావు దంపతుల కుటుంబీకుల పర్యవేక్షణలో అర్చకులు రేజెటి రామారావు, శ్రీనివాసాచార్యుల బృందం ఆధ్వర్యంలో కలియుగ దైవం కళ్యాణోత్సవం శనివారం ఘనంగా జరిగింది. మురపాకతో పాటు పీబీ నగర్ కాలనీ, గుంటుకుపేట, ఆరంగిపేట గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు నారాయణరావు గురు భవానీ ఆధ్వర్యంలో అయ్యప్ప భవానీ మాలాధారులు శ్రీనివాసుని కళ్యాణోత్సవంలో వారి సేవలను అందించారు. ఇక అర్చక బృందం శాస్త్రోక్తంగా నిర్వహించిన దేవదేవుని కళ్యాణోత్సవంలో ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, శ్రీధర్రావు సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మంగళ వాయిద్యాలు, మేళతాళాలు ఒకవైపు, భక్తజనం గోవిందనామాల కీర్తనలు మరోవైపు వినిపిస్తూ ఉంటే ఆ ఏడుకొండలవాడి కళ్యాణ వైభవం కనువిందు చేసింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక యువత, భక్తులు, కమిటీ పెద్దలు సమిష్టిగా పనిచేస్తూ ఏడుకొండల స్వామి మహత్యాన్ని చాటి చెప్పే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు అందరితో కలిసి ప్రణాళిక రూపొందిస్తూ దినదిన ప్రవర్ధమానం చెందేలా కృషి జరుపుతున్నామన్నారు. కళ్యాణోత్సవానికి డిప్యూటీ కలెక్టర్ జల్లేపల్లి మాధవి తన కుమార్తె జన్మదినాన్ని పురస్కరించుకుని పదివేల రూపాయలు విరాళం అందచేయగా స్థానిక భక్తులు తల్లూరి మధు పువ్వులు అన్నదానానికి వండాన సురేష్ కూరగాయలు, వడ్డి గణేష్ పెరుగుతో పాటు పలువురు దాతలు సహకరించారు. శ్రీనివాసుని కళ్యాణోత్సవం అనంతరం ఐదు వేల మంది భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు జల్లేపల్లి కేశవరావు, జల్లేపల్లి జనార్దనరావు, మడ్డి కనకయ్య, డాక్టర్ బాబీ, నాగులపల్లి కృష్ణ, లక్ష్మణరావు, ప్రభాకర్ రావు, మణిబాబు, రొంపివలస మల్లేశ్వరరావు, రాజు, మధు, సూర్యుడమ్మ, వాసు తదితరులు పాల్గొన్నారు. లావేరు మండలం మురపాక గ్రామంలో గ్రామ పెద్దలు జల్లేపల్లి కూర్మనాయకులు గారి ఆధ్యాత్మిక ఆలోచనల నుంచి జనించడంతో గ్రామంలో మిగిలిన పెద్దలు ప్రముఖులందరూ తోడై ఆ ఏడుకొండలవాడి ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పే మహత్తరమైన మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మించారు. కాలానుగుణంగా మరికొంతమంది దేవతామూర్తుల విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించి ఆధ్యాత్మిక శోభను పెంపొందించేలా ఆలయ కమిటీ కృషి చేసింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు యువత, భక్తులు, కమిటీ పెద్దలు సమిష్టిగా నిర్వహిస్తూ ఏడుకొండల స్వామి మహత్యాన్ని చాటి చెబుతూ ఉన్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు అందరితో కలిసి ప్రణాళిక రూపొందిస్తూ దినదిన ప్రవర్ధమానం చెందేలా ధర్మకర్తలు కృషి జరుపుతున్నారు. శ్రీవారి కళ్యాణోత్సవం అంటే భక్తులకు కన్నుల పండుగ. శ్రీదేవి భూదేవి సమేత అమ్మవారితో కలిసి ఆ దేవదేవుని వైభవంతో పాటు శాస్త్రోక్తంగా నిర్వహించే కళ్యాణ వేడుక శ్రీనివాసుని భక్తులను పులకింపచేస్తుంది. నాలుగు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న శ్రీవారి కళ్యాణ వేడుక వైభవంగా జరిగింది. భక్తజనం వెయ్యి కళ్లతో ఆ వెయ్యి నామాల వాడి వైభవాన్ని చూసి ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః.
ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః. పూర్వాచార్య గుణావబోధనకర శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రకృతిర్భక్తై సదా పూజిత పాయాద్వో భగవాన్ పురాణ పురుష పాయాద్వో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సులగ్నే.
స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎవరు ఏది వదలకుండా ఉండకూడదు. కావలసినట్టే అన్నీ పెట్టేసుకోగా ఆహార ప్రసాదాన్ని పార్టీ దామోదరం రీతిగా మీరు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎవరు అన్నం వదలొద్దమ్మా. ఆకు మీద అన్నం వదలకూడదు. అన్నం పూర్తిగా తినేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నూతిలో పడిపోయిన మోటార్ బయటకు తీసేందుకు వెళ్లిన మామ అల్లుళ్ళు ఊపిరాడక మృతి చెందడంతో కనిపెట్ట గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి.
పొందూరు మండలం కనిమెట్ట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రఘుపతి మధుసూదన్ రావు తన ఇంటి ఆవరణలో గల నూతిలో నీరు తోడే మోటార్ ఇంజిన్ పడిపోవడంతో దాన్ని బయటకు తీసేందుకు నూతిలో దిగి ఊపిరి ఆడక చనిపోయాడు. అతన్ని కాపాడేందుకు నూతిలో దిగిన అతని మేనల్లుడు కింతిలి ఢిల్లీశ్వరరావు కూడా ఊపిరి ఆడక చనిపోయాడు. ఒకే ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఆకస్మికంగా చనిపోవడంతో ఆ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం జిల్లా కేంద్రంలోని రిమ్స్ హాస్పిటల్కు తరలించారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.